మీ పేరు చెప్పండి ఫస్ట్.
ఇరవై నాలుగు చెప్పమా?
ఇరవై నాలుగు ఏడు ఇరవై పన్నెండు
ఇరవై నాలుగు ఏడు
పన్నెండు ఇరవై పన్నెండు
రెండు వేల పన్నెండు. ఓకే,
ఇరవై సరిగ్గా చెప్పమనండి.
హలో,
సరిగా చెప్పండి, మరొకసారి చెప్పండి డేట్ ఆఫ్ బర్త్. హలో,
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు
ఏడు
ఏడు
ఇరవై
రెండు వేల పన్నెండు. ఓకే, పేరు చెప్పండి.
ఉషశ్రీ.
ఏ రాస్తున్నాను?
ఉషశ్రీ. ఓకే అండి. డే పుట్టిన సమయం చెప్పండి.
నాలుగున్నర అండి.
పుట్టిన సమయం చెప్పండి.
నాలుగు నాలుగున్నర.
పొద్దున ఉదయం పూటనా? హలో,
సాయంత్రం సాయంత్రం
సాయంత్రం.
సాయంత్రం నాలుగున్నరకి పుట్టారు.
రెండు వేల పన్నెండా? పన్నెండేళ్ళు అండి ఇప్పుడు.
పన్నెండు పన్నెండు.
అవును.
ఓకే, గురుగారితో మాట్లాడండి.
హలో
జై శ్రీమన్నారాయణ. హలో
సార్, ఏ రాసి వస్తుంది సార్ ఉషాకి?
ఉషా అండి పేరు, ఆరుద్ర నక్షత్రం, మిథున్ రాశి.
మిథున్ రాసా అండి. కొద్దిగా సెవెంత్ క్లాస్ చదువుతుందండి, కొద్దిగా ఇంట్లో కొద్దిగా షికారు చేస్తుంది. అసలు బళ్ళ పోద్దా పోదా అండి?
వెళ్తుందండి, వెళ్తుంది వెళ్తుంది వెళ్తుందండి, వెళ్తుంది.
వెళ్తుందా? అసలు ఏమో షికారు చేస్తుందండి
కొద్దిగా శని యొక్క పాపదృష్టి ఉంది విద్యాస్థానం మీద, అదేమి కాదులేండి కొద్దిగా దాని నిమిత్తం ఇది మే మే రెండో తారీఖు నుంచి గురువు మారుతున్నాడు వృషభ రాశిలోకి, అప్పటి నుంచి బాగుంటుందండి.
అసలు. అసలు ఏం లేదండి, అమ్మ షికారు చేస్తుంది. ఇప్పుడు మూడోసారి అండి మీకు చేయటం, ఇదివరకు కూడా చేసా. అసలు అమ్మ షికారు చేస్తుంది. ఏంటి వల్ల అండి అసలు చదివిద్దా అండి?
కొద్దిగా శని శని పాప దృష్టి విద్యాస్థానం మీద ఉందండి స్వల్పంగా. మీరు నల్ల నువ్వులు బాగా బాగా ఇచ్చేసి బెల్లంతో పాటు ఆవుకు తినిపించండి. బెల్లం నల్ల నువ్వులు నానబెట్టి ఈ శనివారం శనివారం చేయండి. ఇది చేస్తూ డైలీ కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోమనండి. చేసుకుంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది. మే మే రెండు నుంచి వృషభంలో ఉన్నాడు పాపకి జాతకంలో గురువు, మే రెండు నుంచి వృషభంలో ఒక గోచర గురువు వస్తున్నాడు. అప్పటి నుంచి విద్యాస్థానాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విద్యాబలం పెరుగుతుంది, అన్ని పరాలుగా బాగుంటుందండి. మీకు ఒక ముప్పై నలభై శాతం ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది మీకు. ఓకేనా?
బల్ల బల్ల అమ్మంటే ఏడుస్తుందండి బాగా, అసలు ఏం లేదు.
అవి తగ్గుతాయండి. మీరు నేను చెప్పిన రెమెడీస్ చేయండి, కొద్దిగా చేంజెస్ వస్తాయి మీకు ఆటోమేటిక్గా. ఓకేనా?
Okay, thank you for calling అండి గురుగారు.